దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. చేరి వచ్చిన ప్రియ సంఘమైన మీ అందరికీ ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో మనం మరలా కీర్తన ధ్యానంలోనికి వచ్చాం. కీర్తనల గ్రంథ ధ్యానాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. రెండవ కీర్తనలోకి వచ్చేసరికి ఈ కీర్తన గ్రంథాన్ని ఎవరు రాశారో తెలీదు అనేటువంటి మాట ఉంది. అయితే అపోస్తుల కార్యంలో పౌలు భక్తుడు చెప్పినటువంటి మాటను బట్టి ఇది కూడా దావీదు భక్తుడు రచించిన కీర్తనని దీని గురించి చెప్పబడుతుంది. అంత మాత్రమే కాదు కానీ క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే 18 సార్లు ఈ కీర్తనలో ఉన్నటువంటి మాటలు క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూడగలుగుతాం. అయితే ఈ కీర్తన గురించి చెప్పబడిన మరి ఒక మాట ఏంటంటే, ఇది క్రీస్తు రాజ్య సువార్తను గురించి రాజ్య సంబంధమైన కీర్తనగాను అలాగే ప్రవచనాత్మకమైనటువంటి కీర్తనగాను ఈ కీర్తనని వర్ణించడం జరిగింది. అయితే దీనిలోంచి ఒక్క మాట మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మనం చదివినటువంటి కీర్తనల గ్రంథంలోంచి రెండవ కీర్తనలోంచి 7వ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి. కట్టడలను నేను వివరించెదను, యెహోవా నాకు ఈలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంఘమైన మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? మీరు నా కుమారులు, నా కుమార్తెలు, నేను మిమ్మల్ని కని ఉన్నాను. అందరికీ తెలుసు, రక్షణ పొందిన ప్రతి వారికి ఈ మాట తెలుసు. అయితే మరలా మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభువారు మరి యోగ్యత లేనటువంటి మన కొరకు, చీకట్లో ఉన్న మన కొరకు, మరణ ఛాయలో బ్రతుకుతున్న మన కొరకు గొప్ప వెలుగివ్వడానికి ఈ లోకానికి వచ్చి నశించిపోతున్న మనల్ని తన ప్రాణం ఇచ్చి, తన ప్రాణాన్ని రక్తాన్ని క్రయధనముగా ఇచ్చి మనల్ని కొని ఉన్నాడు. ఆయన మనల్ని కనియున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటండి? తన్ను ఎందరు అంగీకరించెదరో వారందరూ, అనగా తన నామమును బట్టి విశ్వసించిన వారందరూ కూడా ఆయన కుమారులుగా పిలువబడుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్షణ పొంది దేవుని సన్నిధికి వస్తున్న మనందరం కూడా ఎవరమండి? దేవుని పిల్లలం. అయితే దేవుని పిల్లలైన వారు ఎలా జీవించాలి, లేదా దేవుని పిల్లలు చేయవలసినటువంటి పనులేంటో ఒక 3 మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ భక్తుడు తెలియజేసినట్లుగానే ఇదే కీర్తనలో నుంచి మొదటిగా మనం చూస్తే రెండవ కీర్తన 12వ వచనాన్ని ఒకసారి చదువుకుందామండి. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనిడి లేని ఎడల ఆయన కోపించును. చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకుని. ఎవరి కుమారుడు అని మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు గురించి చెప్పబడినటువంటి మాట. అనగా క్రీస్తు వారిని మనం ముద్దు పెట్టుకునేవారిగా, అంటే యేసు ప్రభు వారి యొక్క ప్రతిమకో లేకపోతే బొమ్మలకు ముద్దు పెట్టమని కాదు, కానీ ముద్దు దేనికి సూచన అండి? ప్రేమకు సూచన. ఒక తల్లి బిడ్డ ఒక ముద్దు పెడితే ఆప్యాయతకు, ప్రేమకు అది సూచనగా ఉంది. ఎవరైనా సరే ముద్దు అనేది ప్రేమకు సూచనగా ఉంది. అయితే ఇక్కడ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ప్రభువుని మీరు ప్రేమించాలి, లేని ఎడల ఆయన కోపిస్తాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలకు ఆనాడు మోషే భక్తుడు తన ధర్మశాస్త్రాన్ని వివరిస్తూ చెప్పబడిన మాట ఏంటంటే, మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ మనస్సుతోనూ మీ దేవుడైన యెహోవాను మీరు ప్రేమించాలి, సేవించాలి. అది కట్టడ. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ గనక మనం ఏం చేయాలంటే, ఆయన పిల్లలుగా ఈ లోకంలో జీవిస్తున్న మనం అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా దేవుని మనం ప్రేమించేవారిగా ఉండాలి. చాలామంది మేము దేవుని ప్రేమిస్తామండి అంటారు, కానీ కుటుంబాన్ని ప్రేమించి, బిడ్డల్ని ప్రేమించి, వారి యొక్క ఉద్యోగాన్ని ప్రేమించిన తర్వాత ఎక్కడో ఒక అవకాశం దేవుడికి ఇచ్చి, దేవానికి వందనాలు, ఇవన్నీ నాకు ఇచ్చామని చెప్తా ఉంటారు. కానీ దీని అర్థం ఏంటంటే, ప్రభు ఏం చెప్తుందంటే, మొదటి స్థానాన్ని దేవుడు ఎప్పుడు కూడా కోరుకుంటాడు. నీ జీవితంలో కానీ, నీ వ్యక్తిగత జీవితంలో కానీ, ఉద్యోగంలో ఎక్కడైనా సరే దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు ఒక కార్యాన్ని ఇచ్చి ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాడనంటే ప్రథమ స్థానం దేవునికి ఇవ్వాలి. మొట్టమొదటిగా ప్రభువుని ప్రేమించేవారిగా ఉండాలి, ప్రభువుకు మన ఆరాధన చెల్లించేవారిగా ఉండాలి, ప్రభు సన్నిధికి వచ్చేవారంగా ఉండాలి, ప్రభువుకి ఇచ్చేవారంగా ఉండాలి. అలా ప్రేమించినప్పుడు మాత్రమే మనం దేవుని పిల్లలుగా తెలియజేస్తాం. అయితే ప్రేమించడం అంటే ఏంటండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? ఆయనకి ఇష్టమైనది ఏదో అది తీసుకొని ఇవ్వడం కాదు, కానీ అక్కడ వాక్యంలో క్లియర్గా భక్తుడు చెప్తున్న మాట మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం, అలాగే 4:19 వచనాలు కూడా ఒకసారి చదువుదామండి. మనము దేవునిని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపే. మనము దేవుని ప్రేమించితమని కాదు, కానీ తానే మనల్ని ముందుగా ప్రేమించాడు. ఆయనే మనం నశించిపోతున్న మన ఎడల కృప చూపి, కనికరించి, జాలిపడి, కరుణను చూపి మనల్ని బ్రతికించి సజీవులుగా చేసి పాపపు ఊబిలో నుంచి విడిపించి మరి ఆయన బిడలుగా చేసుకున్నాడు గనుక మొదటగా ఎవరు ప్రేమించారంటండి? ఆయనే ప్రేమించాడు. అయితే 19వ వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో అక్కడ చెప్తాడు. దేవుని ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించడం, అనగా దేవునికి ఇష్టమైన కార్యాలు చేయడం. దేవుని యొక్క ఆజ్ఞలు ఏంటండి? నీ పూర్ణ హృదయంతో నన్ను ప్రేమించాలి, నీ పూర్ణ హృదయంతో నన్ను ఆరాధించాలి, నీ పూర్ణ శక్తితో బలముతో నా సన్నిధిలో నీవు కనబడాలి అనేటువంటి దేవుని మొట్టమొదటి ఆజ్ఞ కదండి. ఆయన మాత్రమే మనం సేవించేవారి. ఈ లోకంలో కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అనేటువంటి ఆజ్ఞ దేవుడు మనకిచ్చాడు. అనగా మన పూర్ణ హృదయంతో ప్రభువును మనం ఎల్లప్పుడూ ప్రేమించేవారిగా ఉండాలి. అలాగే మొదటి యోహాను 5:3 కూడా అంటాడు, ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయనకి ఇష్టమైన వారిగా జీవించుటయే దేవుణ్ణి ప్రేమించడం. కనుక ప్రియ సంఘమా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, మీరు నా పిల్లలు, నేను మిమ్మల్ని కని ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని పొందుకున్న మన జీవితాల్లో మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, మొదటిగా దేవుణ్ణి మనం ప్రేమించేవారిగా ఉండాలి. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో చెప్పబడిన మాట ఏంటండి? దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి వారికి సమస్తమును సమకూడి మేలు జరుగునట్లుగా దేవుడు చేస్తానంటున్నాడు. కనుక మనం కలవరపడాల్సింది ఏమీ లేదండి. దేవుడు మనల్ని ప్రేమించాడు, మరలా మనం తిరిగి ఆయన్ని ప్రేమించేవారిగా ఉండాలి. మన శక్తి ఉన్నంత వరకు మన బలంతో ఆయన్ని ప్రేమించేవారిగా ఉండాలి. రెండోదిగా దేవుని పిల్లలైన వారు ఏం చేయాలనేది చూస్తే 2వ కీర్తన 11వ వచనాన్ని చదువుకుందాం. భయభక్తులతో ఆయనను సేవించుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండోదిగా దేవుని పిల్లలైన వారు, దేవునికి ఇష్టలుగా ఉండాలనుకున్న వారు చేయవలసిన రెండో పని ఏంటంటే భయభక్తులు కలిగి ఆయన్ని సేవించాలి. చాలాసార్లు మనం చెప్పుకుంటాం కదండి, భయభక్తులు అంటే ఏంటంటే దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మన మాటలు వింటున్నాడు, మన ప్రతి కదలిక ఆయన చూస్తున్నాడు. మనుషులు ఎవ్వరూ లేనంత దగ్గరగా సమీపంగా ఉండి ఆయన మనల్ని పరిశీలన చేస్తున్నాడు అని ఎరిగి జీవించటమే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం కదండి. అలా భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఎన్ని ఆశీర్వాదాలు ఎన్ని మన కొరకు దాచబడినాయో కొన్ని మాటలు మీకు తెలియజేస్తాను. కీర్తనలు 33:19 అంటాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిపై దేవుని యొక్క కనుదృష్టి ఉంటుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మనం సేవించే వారమే అయితే మనుషులు కనుదృష్టి నీపై ఉండకపోవచ్చు, మనుషుల కాపుదల నీకు ఉండకపోవచ్చు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ నీ మీద ఉంటుంది. అనగా నిన్ను కాపాడేవాడిగా దేవుడు ఉంటాడు. ఎప్పుడు నువ్వు దేవుని కొరకు భయభక్తులు కలిగి జీవిస్తావో, ఆయన్ని సేవిస్తావో, నిరంతరము ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మనుషులమైతే కొంతకాలం కాపాడి కొంతసేపు ఉండి కొంతసేపు కునుకుతూ ఉంటాం కదండి. సహజంగా ఎంత ప్రేమించిన వ్యక్తికి బలహీనత వచ్చినా, ఎంత ప్రేమించే వ్యక్తి అయినా సరే ఏం చేస్తామంటే కొంతసేపు ఉన్న తర్వాత మనం రెస్ట్ తీసుకుంటాం, మన ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు అనుకుంటాం. కానీ మనం సేవిస్తున్న దేవుడు, మనం ప్రేమిస్తున్న దేవుడు ఎవరండి? తను కంటికి రెప్పవలే మనల్ని కాపాడే దేవుడు. ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటండి. ఒకవేళ ఆయన నిద్రపోతే ఈ పాటికి మనందరం కూడా ఏమైపోతాము? ఆయన కనుదృష్టి మనపై ఉంటుంది. ఎప్పుడండి? ఆయన్ని ప్రేమించినప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు. అంత మాత్రమే కాదు కానీ నెహెమ్యా గ్రంథం 1:11 చదవక్కర్లేదండి. 145:19 కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి వారి కోరికను దేవుడు నెరవేర్చేవాడంట, వారి కోరికను సంతృప్తిపరిచేవాడంట. నీ ఆలోచన యావత్తు సఫలపరిచేది ఎవరంటే మన దేవుడు. అయితే మనం చేయాల్సిందేంటి? దేవుణ్ణి మనం భయభక్తులు కలిగి జీవించేవారిగా. ఆయన యందు భయభక్తులు కలిగి ఎందరు జీవిస్తారో వారందరి జీవితాల్లో కూడా మరి దేవుడు అంటున్న మాట ఏంటంటే, నీవు ఏదైతే ఆశపడుతున్నావు, నీ హృదయంలోనే ఉంటుంది నీ కోరిక, చెప్పుకోలేని కోరికలు కూడా దేవుడు నెరవేరుస్తాడు. యోబు గ్రంథం 28:28లో కూడా అంటాడు, పరసంబంధమైన జ్ఞానాన్ని కలిగిన వారిగా ఉంటారు. ఎందరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఈ లోక సంబంధమైన జ్ఞానం మాత్రమే కాదు కానీ పరసంబంధమైన జ్ఞానాన్ని కూడా మనం కలిగిన వారిగా ఉంటాం. చివరిగా చూస్తే 31వ కీర్తన 19, 34, 10లో కూడా మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి మేలు కలుగును అని వాక్యం సెలవిస్తూ ఉంది కదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మేలు కావాలండి, మేము ఆశీర్వదించబడాలి, మేము దీవించబడాలని ఆశపడతా ఉంటారు చాలామంది. కానీ ఆ మేలు, ఆ దీవెన, ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుందండి మనకి? దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే తప్పకుండా దేవుడు మన జీవితాల్లో మేలును అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూద్దాం చూడండి, దేవుని బిడ్డలైన వారు ఏం చేయాలని నేను చెప్తా ఉన్నాను. మూడోదిగా చూస్తే చదవబడినటువంటి కీర్తనలో నుంచి 8వ వచనాన్ని చదువుకుందాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను నీకు ఇచ్చేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే మన పిల్లలైన వారు వచ్చి ఏదన్నా కావాలంటే ఏదైనా ఇవ్వడానికి ఇష్టపడతాం కదండి. అది ఏదన్నా కానివ్వండి, మనకి అసాధ్యమైన కూడా దాని కొరకు ప్రయత్నం చేస్తాం. ఎవరి కోసం? బయట నుంచి వచ్చి అమ్మ నీ ఆస్తిలో సగం ఇవ్వు, లేదా నీకున్న దాంట్లో నాకు కొంచెం పెట్టు అంటే పెడతారా? అదే మన పిల్లలు అనుకోండి, మనం తినకపోయినా మనం కడుపు మార్చుకునైనా వారికి పెట్టడానికి ఇష్టపడతాం. ఎందుకు? మన పిల్లలు. అయితే దేవుడు కూడా ఏమంటున్నాడంటే నీవు నా పిల్లవాడివి అని ముందే చెప్పాడు కదండి. మీరు నా కుమారులు, నేను మిమ్మలను కని ఉన్నాను అనగా తన కుమారులైన వారు ఏం చేయాలి? దేవుణ్ణి అడిగేవారిగా ఉండాలి. ఎప్పుడు కూడా యథావిధిగా ఈ మాట మనం ఒక వాగ్దానంగా తీసుకొని నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యంగా ఇస్తా అన్నావు ప్రభువా, నాకు స్వాస్థ్యం ఇచ్చే అని చెప్పి అడుగుతూ ఉంటాం. కానీ దేవుని పిల్లలైన వారు అడగాలి. అయితే ఏం అడగాలి? ఏది అడిగితే దేవుడు ఇష్టపూర్వకంగా ఇస్తాడు అని అంటే వాక్యంలో చెప్పబడుతున్న మాట ఏంటో తెలుసండి. మత్తయి సువార్త 7:7లో అడుగుడి మీకు ఇయ్యబడును. ఏం అడగాలి దేవుని పిల్లలకంటే? మరి వాక్యంలో అనేక మంది భక్తులు అడిగారు. సొలొమోను భక్తుడు ఏం అడిగాడండి దేవుణ్ణి? దేవుడు ప్రత్యక్షమైనప్పుడు అడుగుతా ఉన్నాడు. ఏమడుగుతున్నాడు? అయ్యా, నీవిచ్చిన ఈ ప్రజలను పరిపాలించుటకు నాకు కావలసిన నీ జ్ఞానాన్ని నాకు దయచేయమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మనం కూడా అడుగుతాం, నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా బిడ్డలను దీవించు, నాకు ఉన్నత స్థితిని, ఒక ఇల్లు ఇవ్వు నాయన, కారు ఇవ్వని, ఇలా ఏకరువు పెట్టేసి ఒక లిస్ట్ అంతా ప్రభు పాదాల దగ్గర పెడతాం. కానీ దేవుని పిల్లలైన వారు దేవుడు ఎవరో ఎరిగిన మనం అడగాల్సింది ఏంటో తెలుసండి? నీ జ్ఞానమును నాకు దయచే ప్రభువా, ఈ లోకంలో నీ కొరకు నీ బిడ్డగా బ్రతకడానికి కావలసిన జ్ఞానాత్మను నాకు దయచేయి తండ్రి అని అడగాలి. మోషే భక్తుడు ఏమడిగాడండి? నీ సన్నిధి నాతో వస్తే తప్ప నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషే గురించి హెబ్రీ పత్రికలో రాయబడిన మాట ఏంటంటే, మోషే సకల విద్యా ప్రవీణుడు, అనగా సమస్తము వచ్చి ఒక రాజుగారి కుమారుడుగా అంతఃపురంలో పెరిగినటువంటి మోషే వెళ్ళి యుద్ధం చేయలేడండి? చేయగలడు. కానీ ఆ యుద్ధానికి విజయాన్ని ఇచ్చేది ఎవరో ఎరిగినవాడిగా, ఆ దేవుని శక్తిని ఎరిగినవాడిగా ప్రార్థన చేస్తున్నాడు. నువ్వెన్నన్నా చెప్పయ్యా, కానీ నీ సన్నిధి, నీ ప్రత్యక్షత, నీ ప్రసన్నత నాతో రాకపోతే నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేనంట. అంత మాత్రమే కాదు కానీ దావీదు భక్తుడు అడుగుతాడు 27వ కీర్తన 4వ వచనంలో, అయ్యా నా ఆశ, నా కోరిక, నా జీవితకాలం అంతా నీ మందిరంలో ఉండాలి ప్రభా, నిన్ను నేను ధ్యానించాలి, నీ ప్రసన్నత నాకు కావాలి, నీ ప్రత్యక్షత కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధమైన వాటిని మనం అడిగే వారంగా ఉండాలి. ఎందుకంటే ఆత్మ దేవుని మనం తండ్రిగా కలిగి ఉన్నాం గనక మనం ఆత్మ సంబంధమైనవి అడిగితే మత్తయి సువార్తలో చెప్పబడినట్లు మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనం వెదికితే ఈ లోక సంబంధమైన సమస్తము మన వెంట పరిగెట్టుకొని వస్తాయి. వాటిని గురించి ఆలోచించిన అవసరం లేదండి. సమయంలో దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నీవు నా కుమారుడు గనక నన్ను అడుగు, నీకేది కావాలంటే అది నేను ఇస్తానంటనగా ఆత్మీయంగా మనం ప్రభు సన్నిధిలో ఎదగాలని ఆశ కలిగి, ఆయన జ్ఞానం కావాలని ఆశ కలిగి, ఆయన యొక్క ఉద్దేశాలు నెరవేర్చే వారంగా మేము ఉండాలనే ఆశతో ఆయన అడిగితే సమస్తాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. చివరిగా ఒక మాట చెప్పి నా మాటలు ముగిస్తాను. 2వ కీర్తన 12వ వచనంలో చివరి మాట ఒకసారి చదువుదాం. దేవుని పిల్లలైన వారు చేయవలసిన పనులు నేను చెప్తా ఉన్నానండి. చివరిగా చూస్తే యెహోవా ఆయనను ఆశ్రయించువారు ధన్యులు. ఆయన పిల్లలైన వారు ఎవరిని ఆశ్రయించాలటండి? ఆయన్ని ఆశ్రయించాలి. కష్టం వచ్చింది, వ్యాధి వచ్చింది, బాధ వచ్చింది, ఎక్కడికి పరిగెడతాం? మనకి ఎవరు బలవంతులో, ఎవరు శక్తివంతులో, ఎవరి దగ్గర ధనం ఉందో, ఎవరు డాక్టర్లో, ఎవరు ఏంటో అని చూసి మన బాధ కొద్దీ, మనకు వచ్చిన బలహీనత కొద్దీ పరుగులు పెడతా ఉంటాం మనుషుల దగ్గరికి. కానీ వాక్యం సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా అంటే, నీ ప్రతికూల పరిస్థితుల్లో దేవుణ్ణి నీవు ఆశ్రయించేదానివిగా ఉండాలి. నీ కష్టతరమైన పరిస్థితుల మధ్యలో దేవుని యొద్దకు పరిగెట్టి వచ్చేటప్పుడు దేవుని కంటే మించినటువంటి ఆధారం మనకేమీ లేదండి. ఆనాటి భక్తులందరూ వారి యొక్క ప్రతికూలతలో, వారి యొక్క వ్యాధుల్లో, వారి యొక్క బాధల్లో, తరగనటువంటి పరిస్థితుల మధ్యలో ఎవరిని ఆశ్రయించారు? యెహోవాను ఆశ్రయించడం ద్వారా వారికి ధన్యత కలిగింది. యెహోవాను ఆశ్రయించడం ద్వారా వారు కాపాడబడ్డారు. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో సెలవిస్తున్న మాట ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మీరు నా పిల్లలు, మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, నేను మిమ్మల్ని కనియున్నాను, కొనియున్నాను గనక మీరు చేయాల్సిన పని ఏంటంటే మొట్టమొదటిగా నన్ను మీరు ప్రేమించేవారిగా ఉండాలి. నీ పూర్ణ హృదయంతో ప్రేమించాలి. అంత మాత్రమే కాదు కానీ ఆయన యందు భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి, ఆయన్ని అడిగి పొందుకునే వారంగా ఉండాలి, ఆయన్ని మాత్రమే ఆశ్రయించేవారిగా ఉండాలి. మన కష్టాల్లో మనుషులను ఆశ్రయిస్తే ఏం చెప్తుందండి, మానవ సహాయము వ్యర్థము, మనుషుని సహాయం వ్యర్థము, రక్షించుటకు గుర్రములు మనకి అవి పనికిరా, ఉపయోగపడేవి కాదు. కనుక నీకు ఎలాంటి పరిస్థితి అయినా, ఏ విధమైన బలహీనతలో నీవు ఉన్నా, ఏ విధమైన వ్యాధి బాధల మధ్యలో నువ్వు వెళ్తున్నా, నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే అద్భుతమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటాం. అంత మాత్రమే కాదు కానీ ఈ లోకంలో ధన్యులుగా మనం జీవించగలుగుతాం. ఈ కొద్ది మాటలు మన వెనుకల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం దేవా. తండ్రి, ఈ వారంలో నాయన పరిశుద్ధ పునరుద్ధాన దినమందు నీ మందిరంలో చేరి మిమ్మల్ని ఆరాధించాం, మిమ్మల్ని ఘనపరిచాం తండ్రి. మీ సన్నిధిని మేము అనుభవించాం దేవా, నీకు వందనాలు. నీ వాక్కు ద్వారా మరి ఒకసారి మేమందరము నీ కుమారులము, నీ కుమార్తెలమని మాకు జ్ఞాపకం చేసి తండ్రి, మమ్మల్ని తండ్రి ధైర్యపరిచి మమ్మల్ని ఆదరించిన తండ్రి నీకు వందనాలు. నిజమే నాయన, నాయన మీ ప్రాణం ఇచ్చి మమ్మల్ని కొని ఉన్న దేవుడు కనుక మిమ్మల్ని ప్రేమించే వారంగా, మిమ్మల్ని ఆశ్రయించే వారంగా, మీ యందు భయభక్తులు కలిగిన వారంగా నాయన నీలో జీవిస్తూ నిన్ను అడిగి పొందుకునే కృపను నీ బిడ్డలమైన అందరికీ దయచేయండి నాయన. సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీకే మహిమను ఆరోపిస్తూ యేసయ్య శ్రేష్ఠ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.